కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాలమాదిగలతో పాటు పేదల పార్టీ అని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు అన్నారు. ఎస్సీ వర్గీకరణ వల్ల మాదిగలకు న్యాయం తప్ప నా మాల సోదరులకు ఎలాంటి నష్టం, అన్యాయం జరగదన్నారు. బిచ్కుందలో నిర్వహించిన ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ సభలో ఆయన పాల్గొన్నారు. కొందరు చేసే తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని ఎస్సీ ఉపకులాలు ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్, బిచ్కుంద మాజీ market committee chairman Naganath Patel, PCC delegate Vithal Reddy మరియు మాదిగ దండోరా నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్ణయం తీసుకుంటాం. ఆ స్టేట్మెంట్ ఎట్లుంది? ఈ స్టేట్మెంట్ తక్షణమే అమలు చేస్తాం, తక్షణమే అమలు చేస్తాం అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రక్తంలో ఉన్నటువంటి డిఎన్ఏ అది మిత్రులారా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గరీబల పార్టీ, గరీబల పార్టీ, మాల మాదిగల పార్టీ. నేను మాల అని ఎందుకు అంటున్నానంటే ఈ బిల్లు ద్వారా, ఈ జడ్జిమెంట్ ద్వారా నా మాల సహోదరులకు కూడా ఎలాంటి అన్యాయం జరగది, ఎలాంటి నష్టం జరగది. కేవలము మాదిగ సహోదరులకు లాభం జరుగుతుంది తప్ప వేరే వాళ్లకు ఎలాంటి నష్టం జరగది. మీరు తప్పుడు ప్రచారాలకు, తప్పుడు స్టేట్మెంట్లకు అపార్థం చేసుకోవద్దు. ఈ బిల్లు ద్వారా మాదిగ సమాజానికి ఎంతో మేలు జరిగినప్పటికీ ఇతర వేరే సమాజానికి ఎలాంటి నష్టం జరగదన్న విషయాన్ని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.